భారత ప్రధాని శ్రీ rahulgandhi గారి పుట్టినరోజు వేడుకలు అచ్చంపేట INTUC ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి యువకులు, ఉద్యమకారులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ పెద్దలు రాజేంద్ర అన్న గారు, అదేవిధంగా పాలశీతల కేంద్ర చైర్మన్ మన నర్సయ్య యాదవ్ గారు మరియు INTUC నాయకులు, సేవాదళ నాయకులు జగదీష్ గారు, మైనార్టీ సోదరులు, కార్మికులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాలశీతల కేంద్ర చైర్మన్ మన నర్సయ్య యాదవ్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
గాంధీ గారి పుట్టినరోజు మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గ్రంథాలయ చైర్మన్ రాజేంద్రన్న గారు, అదేవిధంగా తాలూకా అధ్యక్షుడు ఐఐటిసి బైబెల్లి గారు, మరి మండల అధ్యక్షులు ఐఐటిసి గౌస్ గారు, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి rahulgandhi గారు అనేక విధంగా ఈ భారతదేశం కోసం కష్టపడుతూ వారి కుటుంబమే ఈ ప్రజల కోసం, ఈ భారతదేశం కోసం త్యాగం చేసిన కుటుంబము. ఆ కుటుంబం వారసత్వంగా కొనసాగుతూ ఈరోజు తప్పిదాలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారిని అన్ని బయట బట్టబయలు చేసుకుంటూ వారిని ఎండగడుతూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగు అడుగున నీళ్లు దాపుకుంటూ వచ్చినటువంటి ఘనత మన rahulgandhi గారిని. మరి వారికి మనం ఎప్పుడు కూడా అండదండగా ఉండాలని చెప్పేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీ వర్గీకరణ చేపట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిందో దేశవ్యాప్తంగా అదే విధంగా జరగాలని చెప్పి rahulgandhi గారు పార్లమెంటులో పట్టుబట్టడం జరుగుతూ ఉంది. ఇదే మోడల్గా తెలంగాణ మోడల్గా తీసుకొని దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు కల్పించాలని వారు పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి వారి ఎంట మనందరం కూడా మనందరం పనిచేసి ఇక్కడ వంశీకృష్ణ గారిని స్టేట్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అక్కడ rahulgandhi గారి, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు వారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి పని చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahulgandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన ప్రియతమ నేత శ్రీ rahulgandhi గారి పుట్టినరోజు వేడుకలు INTUC ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి శ్రీ rahulgandhi గారు ఆశయాలు, శ్రీ rahulgandhi గారు ఆశయాలు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కొనసాగించాలి. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ చేస్తున్న తప్పిదాలు వాస్తవంగా కూడా ఇప్పుడు పెద్దలు నర్సయ్య యాదవ్ చెప్పినట్టుగా ఖచ్చితంగా అడుగడుగున అడ్డుకట్ట వేస్తున్న ఘనత శ్రీ rahulgandhi గారికి దక్కింది. rahulgandhi గారి అడుగుజాడల్లో మనమందరం నడవాలి. rahulgandhi గారు ఏ నినాదం తీసుకున్నా తప్పకుండా తూచా తప్పకుండా మనమందరం కూడా పాటిస్తూ rahulgandhi గారి వెంట నడవాలని చెప్పి తెలియపరుస్తూ ఈరోజు మన డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ డాక్టర్ వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు rahulgandhi గారి పుట్టినరోజు వేడుకలు అచ్చంపేట పట్టణంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి INTUC కార్యకర్తలు, కాంగ్రెస్ పెద్దలు, మైనార్టీ సోదరులు, ప్రతి ఒక్కరికి సేవాదళ నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఈ సమావేశాన్ని, ఈ ఈ సంబరాలను ఉద్దేశించి మన పెద్దలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అన్న రాజేందర్ అన్న గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.